టాలీవుడ్ ఇండస్ట్రీకి ముఖ్యమైన నెలల్లో మార్చి నెల కూడా ఒకటి అనే సంగతి తెలిసిందే. మార్చి నెలలో ఏకంగా ఇరవై తొమ్మిది సినిమాలు థియేటర్లలో విడుదల కాగా ఈ సినిమాల్లో కేవలం రెండు అంటే రెండు సినిమాలు హిట్గా నిలవటం గమనార్హం. మార్చి నెల మొదటి వారంలో చావా సినిమాతో పాటు కింగ్స్టన్, రాక్షస, శివంగి సినిమాలు విడుదలయ్యాయి. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు కూడా రీ రిలీజ్ అయింది. చావా మూవీ బాలీవుడ్ ఇండస్ట్రీలో బ్లాక్ బస్టర్ హిట్గా నిలవగా తెలుగు వర్షన్ మాత్రం అన్ని వర్గాల ప్రేక్షకులను మెప్పించలేదు. మార్చి నెల రెండో వారంలో దిల్ రూబా, కోర్టు సినిమాలు రిలీజ్ కాగా దిల్ రూబా ఫ్లాప్ రిజల్ట్ ను అందుకుంటే కోర్టు సినిమా మాత్రం బాక్స్ ఆఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. నాని నిర్మాతగా కోర్టు సినిమాతో సత్తా చాటారని చెప్పొచ్చు. మార్చి నెల మూడో వారంలో సప్తగిరి నటించిన పెళ్లికాని ప్రసాద్ విడుదలై ఫ్లాప్ కాగా సలార్, ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాలు రీ రిలీజ్ అయ్యి ఫ్లాప్ గా నిలిచాయి. మార్చి నెల నాలుగో వారంలో L two Empuraan, Veeradheera Soora, mad square, Robin Hood సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఈ సినిమాలో మ్యాడ్ స్క్వేర్ మాత్రమే హిట్గా నిలిచింది. మిగతా సినిమాలు నిర్మాతలకు భారీ స్థాయిలో నష్టాలను మిగిల్చాయి. ప్రతి సంవత్సరం మార్చి నెలలో విడుదలైన సినిమాలలో ఒకటి లేదా రెండు సినిమాలు హిట్గా నిలుస్తూ ఉండటం గమనార్హం. మార్చి నెలలో విడుదలైన కోర్ట్, మ్యాడ్ స్క్వేర్ సినిమాలు నిర్మాతలకు ఊహించని స్థాయిలో లాభాలను అందించాయని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు.